తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీల అమలులో భాగంగా అవ్వాతాతల మొహంలో చిరునవ్వులు చూడాలి అనే ఉద్దేశంతో పెంచిన పెన్షన్లను ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ డాక్టర్ బివి జయ నాగేశ్వర్ రెడ్డి చేతుల మీదుగా స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని వివిధ వార్డుల యందు పర్యటించి ఆయా వార్డులలో గల పెన్షన్ లబ్ధిదారులకు, వృద్దులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులకు మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. పెంచిన పెన్షన్ లబ్ధిదారులకు వారి ఇళ్ల దగ్గరకు వెళ్లి పెన్షన్ పంపిణీ చేయడం జరిగిందన్నారు.
సార్ చెప్పిన మాట ప్రకారం గత మూడు వేలు, ఇప్పుడు నాలుగు వేలు, కొత్త పెన్షన్ నాలుగు వేలు పెంచిన డబ్బులు
ఆరు ఆరు వేలు ఆరు వేలు వికలాంగ ఆరు మూడు వేలు ఆరు వేలు
సిక్స్ థౌసండ్ మూడు ఆరు చేసి
మూడు ఆరు వేలు చేసి హ్యాండిక్రాఫ్ట్.
పట్టుకోండి. సంతోషం. రైట్ ఎక్కడ సెక్రటరీ లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ ఇంటింటికి తిరిగి మేము వివరాలు తీసుకుంటున్నాం. రెండు నెలలు టైం ఇస్తే అవి కూడా పెట్టించేసారు. అదే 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 చెప్తున్నానమ్మా. గత ప్రభుత్వం అప్పుడు ఏం చేశారు, ఇంటికి ఒకే పెన్షన్ చేసి వెంకట్
నా నా కొంచెం
నువ్వు జరగనా?
దామా, నువ్వు ముందు పోమ్మా, నువ్వు ముందు పో.
నేనేమంటున్నా తల్లి, ఇప్పుడు
నమ్మందుకు కాదు. ఓకే ఓకే, పెట్టు పెట్టు పెట్టు.
అందరూ పడతారు.
పట్టుకో తీరా అందరూ రైట్.
రైట్ తల్లి, మాట నిలబెట్టుకున్నట్లుగా పద్ధతిగా ఇంటికే తెచ్చిస్తారు.
పడరా ఏమి?
నాకు పట్టుకోవాలా, ముగ్గురు అంటే ఇబ్బంది.
ఏమ్మా రైట్ అమ్మా.
వెనకరా వెనకరా.
నేను మూడు వేలు నాలుగు వేలు చేసినాము.
ఏ పర్లేదు.
కొద్దిగా నువ్వు.
Right sir.
ఏమ్మా,
గత మూడు వేలు ప్లస్ ఇప్పుడు పెంచినటువంటి నాలుగు వేలు, ఏడు వేలు
నాలుగు వేలు.
మొత్తం వెయ్యి ఏడు వేలు ఇచ్చాం.
పెన్షన్ నీతోటే మొదలు ఎమ్మెల్యేలు.
<laughs>